మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు. ఈరోజు మొదటి రోజు కనుక సర్పంచ్ ఎన్నికలకు మరి వార్డు సభ్యులకు నామినేషన్లు సురువు కావడం జరిగింది. మొదటి రోజు కనుక హడావడితోన అభ్యర్థులు తొందర తొందర తొందరతోన తమ ఏదైతే నామినేషన్ వేసే పత్రాలను నింపుకుంటూ డౌట్ క్లియర్ చేసుకుంటూ ఈరోజు దాదాపు ప్రతి సెంటర్కు ఒక 4 నుండి 5, 6 పడే అవకాశం ఉంది. మరి శుక్రవారం, శనివారం రోజు నాడు కరెక్ట్ సరైన టైం చూసుకుంటూ వాళ్ళు గడియలు కూడా గెలిచే ప్రకారంగా వాళ్ళు నామినేషన్ చేసుకోవడానికి ముందుకు రావడం, చాలా మంది ముందుకు రావడం జరుగుతుంది. ఏది ఏమన్నా తెలంగాణ రాష్ట్రం మళ్ళా ఈ సర్పంచ్ ఎలక్షన్లు, వార్డు ఎలక్షన్లు పెట్టడం చాలా సంతోషం. అంతా అభ్యర్థులు సంతోషంగా, హ్యాపీగా మళ్ళీ ఈరోజు నామినేషన్లు వేయడం జరిగింది. మరి వారికి కూడా మరి మహబూబ్నగర్ జిల్లా తరఫుకెళ్ళి మరి మేము సంపూర్ణ వాళ్ళకు ఏ అయితే వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్లు కానీ ఇప్పుడు అభ్యర్థులకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వాటికి గెలిచే వ్యక్తులకు వాళ్ళ వెంబడి ఉండి సహాయ సహకారాలు అందుకుంటూ ప్రచార నిమిత్తంగా వారికి ఈ రోజు కోఆపరేషన్ చేసుకుంటూ సహకరించుకుంటూ నామినేషన్ ప్రశాంత వాతావరణంలో ఏపిచ్చి వారి అభ్యర్థులతోనే మేము అన్ని విధంగా మళ్ళీ ఒక సెట్ కూడా వాళ్ళు ఎన్నిక కూడా అవకాశం కూడా ఉంది కనుక మేము ఈ రోజు మొత్తం రూరల్ మండలంలో దాదాపు మూడు సెంటర్ల మొత్తం విజిట్ చేసి వారు మా అభ్యర్థులని గెలిపించే స్థాయికి ముందుకు పోతామని సందర్భం తెలియజేస్తున్నాం.
తుప్పల ఆంజనేయులు, మా గ్రామం వచ్చేసి తెలుగుగూడెం. ఈరోజు భారత రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశించిన డేట్ ప్రకారంగా 27 తారీఖు 11వ నెల 2025 రోజున మేము మొదటి సెట్ మా తెలుగుగూడెం గ్రామం నుంచి మేమే మొదటిగా మొదటి సెట్ వేయడం జరిగింది. ఇలా ఈ మొదటి సెట్ వేయడంలో ఎలాంటి అవకతవకలు కానీ, అవాంఛనీయాలు కానీ, ఎలాంటి ఇంకా ఏమైనా తప్పులు ఉన్నా కూడా పై అధికారులు మనకు 3వ తేదీ వరకు ఏమైనా ఉంటే మేము కూడా మీకు తెలియపరుస్తాము. మీరు కూడా ఏమైనా ఉంటే మళ్ళీ జతపరచనే విషయం మాకు తెలియజేశారు. కాబట్టి మాకు ఈ నామినేషన్కి మా గ్రామస్తులు, మా గ్రామ పెద్దలు అందరూ, మా మత్స్య సహకార సంఘం, మహబూబ్నగర్ జిల్లా మత్స్య సహకార సంఘం ఫిషరీ చైర్మన్ గారు, ASI retired Vijay Kumar sir గారు కానీ, డిఈ గౌరీశంకర్ సార్ గారు కానివ్వండి, మిగతా ప్రజలు, మిగతా గ్రామ ప్రజలు అందరూ మనకు పేరు పేరున తరలి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు.